ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశాలు మెండుగా ఉండటం వల్ల మేనిఫెస్టోల ద్వారా ప్రజల దృష్టిని ఏమైనా ఆకర్షించగలుగుతామో లేదా ఒక డ్రమాటిక్ నాటకీయ సంఘటనలను చేయటం ద్వారా దాని దృష్టి ఆకర్షించడానికి కనుక ఆఖరి ప్రయత్నం చేస్తున్నారు. ఏపీలో ఇంకా మేనిఫెస్టో కూటమి విడుదల చేసిన మేనిఫెస్టో తతంగం అంతా చూసాం కదా. బీజేపీ నాయకులు అది అంటరాని పుస్తకంలాగా దాన్ని దూరంగా ఉంచారు. అంటే అందులో ఇచ్చిన హామీలకు లేకపోతే మేము బాధ్యులం కాము అన్నట్టుగా ఇచ్చేశారు. చంద్రబాబు నాయుడు ఫోటో, మో పవన్ కళ్యాణ్ ఫోటో సో మేనిఫెస్టో విడుదలైంది. నరేంద్ర మోడీ ఫోటో కానీ పురంధేశ్వరి గాని ఫోటో కానీ వేయాల్సి ఉంది. మరి ఎందుకు వేయలేదంటే మేము దానికి దూరం అన్నట్టుగా అక్కడే దాని క్రెడిబిలిటీ సగానికి సగం పడిపోయింది. పవన్ కళ్యాణ్ చంద్రబాబు క్రెడిబిలిటీ సగానికి సగం పడిపోయింది. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోకి ఆల్టర్నేటివ్ మేనిఫెస్టో, డెవలప్మెంట్ మోడల్తో మేనిఫెస్టో, లేదా విజన్ ట్వంటీ ట్వంటీ కర్తను కర్మను క్రియను నేనని చెప్తారు కదా, కొత్త ఆలోచనలతోటి ప్రత్యామ్నాయ ఆలోచనలతోటి ఆయన చంద్రబాబు నాయుడు ఏదన్నా ముందుకు వస్తాడని చూస్తే ఆయన ఇచ్చినవన్నీ జగన్మోహన్ రెడ్డి చేసిన దానికంటే ఇంకా ఎక్కువ చేస్తా, ఇంకా ఎక్కువ చేస్తా అంటే ఇది అత్తగారు ఇంటి ఇంటికి అడుక్కోవడానికి భిక్షగాడు వస్తే కోడలు వెళ్ళిపో వెళ్ళిపో లేదు అంటే లే, అత్తగారు వచ్చి రా మళ్ళీ రా మళ్ళీ రా నువ్వు వెళ్ళిపోమని చెప్పడానికి అదెవరు, నేను వెళ్ళిపోమంటున్నాను వెళ్ళిపో అని చెప్పినట్టుగా వ్యవహారం అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తే అన్ని ఏదో శ్రీలంక అయిపోతుంది, సోమాలియా అయిపోతుంది అన్నారు కదా, ఇప్పుడు దానికంటే ఎక్కువ చేస్తే ఏమవుతుంది అని చంద్రబాబు పవన్ కళ్యాణ్ చెప్పాలి. అలాగే నిధులు ఎలా సమీకరిస్తారు? జగన్మోహన్ రెడ్డి నిధులు సమీకరించడానికి నానాయాతనలు పడ్డాడు. కరోనా వచ్చి ఆయన ఇబ్బంది పెట్టింది, అయినా నడుపుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఈ వీళ్ళు వచ్చిన తర్వాత అభివృద్ధి ద్వారా నిధులు సమీకరించడానికి పది పదిహేను ఇరవై సంవత్సరాలు పడుతుంది. అభివృద్ధి అంటే ఏదో జాదుగారు ఇది కాదండి, సినిమాల్లో ఏదో సెట్టింగ్ వేసిన పద్ధతి కాదు. అలాంటి ఇది ప్రతిపాదనలు ఎన్ని ఉన్నాయో చూడండి. ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా, ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా అంతకుముందే ఆయన ప్రకటించినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా అది అప్పర్ లిమిట్. అది ఎంతమంది అందులో ఆరోగ్యశ్రీ తీసుకున్న వాళ్ళు వన్ ఆర్ టూ పర్సెంట్ కూడా అలాంటి వై వైద్యం ఉండదు. ఆ వైద్యాన్ని ఆ ఇన్సూరెన్స్ తీసుకునే అవసరం ఉండదు. అంత టెర్మినల్ సీరియస్ ఇల్నెస్ని తో సఫర్ అయ్యే వాళ్ళని ఇంకా కొంతకాలము పెయిన్ భరించడానికి ఇంకో ఇరవై ఐదు లక్షలు అలా ప్రభుత్వం నిధులను ఖర్చు చేయటాన్ని ఖర్చు చేయాల్సిన అవసరం ఉన్నదా? అది వైసీపీ పార్టీ కానీ లేకపోతే బీజేపీ పార్టీ కానీ ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఎంత ఎంతమందికి ఇచ్చారు అనే లెక్కలు తీస్తే మనకు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు అవుతాయి. చంద్రబాబు చేసినా జగన్మోహన్ రెడ్డి చేసిన వాస్తవాలు వాస్తవాలే కదా. అలాగే బీపీ షుగర్ వ్యాధిగ్రస్తులకు ఉచిత మందులు. బీపీ షుగర్ వ్యాధిగ్రస్తులకు చాలా చీప్ మెడిసిన్స్ ఉంటాయండి, అంటే మరీ ఖర్చు కావు. ఇది ఒక అంటే ఒక ఖచ్చితమైన ఒక పురోగామి చర్య అనండి, లేకపోతే వెల్ఫేర్ చర్య అనండి. మందులు కొనుక్కోవడానికి క్యాష్ ఉంటుందా లేకపోతే మందులు ఉచిత మందులు మరి ప్రభుత్వం సరఫరా చేస్తుందా, అది ఏ విధంగా సరఫరా అవుతాయో మనకు తెలుసు. కాబట్టి ఇది దీన్ని దీన్ని మనం యాక్సెప్ట్ చేద్దాము. అందుబాటులోకి ఉచిత ఇసుక, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. ఉచిత ఇసుక అనేది ఒక బోగస్ స్కీమ్. ఈ ఉచిత ఇసుక సమయంలోనే నేనేదో నిర్మాణం చేపడితే ఆంధ్రప్రదేశ్లో నాకు ఆ ఉచిత ఇసుక ఇసుక ప్రహసనం అంతా బాగా అర్థమైంది. ఇది ఇప్పుడు ఈ సందర్భం కాదు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక అద్భుతమైన పురోగామి చర్య. దానిని అడ్డుకోవటం ద్వారా ఈ విజనరీ ముఖ్యమంత్రి తానెంత రిగ్రెసివ్ రిట్రోస్పెక్టివ్ మనిషో, పాతకాలపు పాత తరానికి మనిషో, అలాగే మంచి దాన్ని కూడా ఆహ్వానించలేని స్వార్థపర రాజకీయ నాయకుడు మనకు స్పష్టమవుతుంది. అంటే ఇవన్నీ పవన్ కళ్యాణ్కి ఎలాగో అర్థం కావు, చంద్రబాబు నాయుడుకి కొంచెం అర్థం అవుతాయి, కొంచెం అర్థం కావు. మొత్తం మీద ప్రజలను ఆకర్షించడానికి, ఓట్లు ఆకర్షించడానికి ఇవి పనికొస్తాయని ఎవడో నస్మరంతి గారు సలహా ఇచ్చి ఉంటాడు. అది పట్టుకొని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అంటే ఉచిత ఇసుక ద్వారా తెలుగుదేశం ఎమ్మెల్యేలు ముప్పై ఏడు నుంచి నలభై మంది శతకోటీశ్వర్లు అయ్యారని కదా ఈనాడు కథనం గతంలో. ఇక ప్రజా రాజధానికి అమరావతి ఆయన పెట్ ప్రాజెక్ట్ కాబట్టి ఉంటుంది. మధ్య మద్యం ధరల నియంత్రణ, విషపూరిత బ్రాండ్లు రద్దు. తానే అనుమతి ఇచ్చిన విషపూరిత బ్రాండ్లను ఆయనే రద్దు చేస్తానన్నాడు చంద్రబాబు. ఏదైనా welcome. మద్యం ధరల నియంత్రణ, మద్యం ధరలను నియంత్రిస్తే సంతోషమే. మద్యం ధరలు, మద్యం వ్యాపారులు, మద్యం ఉత్పత్తిదారులందరూ నీకు ఆత్మీయ మిత్రులైనప్పుడు వారిని వారి ధరలను నియంత్రిస్తారా? నమ్మవచ్చా చంద్రబాబు నాయుడు గారు? బీసీలకు ఐదు వేల కోట్లతో ఆదరణ, వారి రక్షణకు ప్రత్యేక చట్టం. గతంలో మీరు చేసిన వాగ్దానాలు వీటిని అమలు చేయలేదు కాబట్టి వీటిని కూడా జనం నమ్ముతారా? నమ్మ అంటే ఏదో సబ్ ప్లాన్ అని రకరకాల కబుర్లు చెప్తుంటారు. అదే నిధులను, లేని నిధులను అక్కడ ఇక్కడ సర్దుతుంటారు, బడ్జెట్ లో కేటాయింపులు చేస్తుంటారు, అసలు ఖర్చు చేయరు. ఈ తతంగం ఎంతకాలం నడిపిస్తారు, ఎంతకాలం మోసం చేస్తారు? Be honest, be honest yourself. నువ్వు ఒకవేళ నిజానికి ఎన్నికల్లో విజయం సాధించినా this may be your last election. అందువల్ల ఏంటంటే ప్రజలకు ఒక రోల్ మోడల్గా, మార్గదర్శకంగా రాజకీయ నాయకులకు, రాష్ట్ర రాష్ట్రంలోని రాజకీయ నాయకులు కాదు దేశంలోని రాజకీయ నాయకులు Chandrababu bold and dynamic visionary chief minister అనిపించుకుని రాజ రాజకీయాల నుంచి నిష్క్రమించటం మేలు చంద్రబాబు గారు. అలాగే స్థానిక సంస్థల నామినేటెడ్ పదవుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు. ఇప్పుడు జన జగన్మోహన్ రెడ్డి గారు అంతకంటే ఎక్కువే ఇస్తున్నట్టున్నాడు. అంటే చూద్దాం. అలాగే స్థానిక సంస్థల సర్పంచ్ పదవుల్లో నిజానికి బీసీలకు రిజర్వేషన్లు తగ్గటానికి కోర్టులో కేసు వేసిన నాయకుడు కూడా టీడీపీ నాయకుడే అని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఏదైనా ఆయన హామీ ఇస్తున్నాడు అన్న అంటే ఆల్రెడీ ఫైట్ కంప్లీట్, ఇంత ముందు జరిగిపోయిన దాన్ని ఆయన అలా కొనసాగిస్తాడు అన్నమాట. డ్వాక్రా సంఘాలకు పది లక్షలు రుణ వడ్డీ లేని రుణం, ఇది అస్సలు ఎవ్వరు నమ్మరు. మీరు మీరు నిజంగా అప్పుడు ఇవ్వలేకపోయినా ఇప్పుడు ఇస్తే సంతోషమే, కానీ ఇది ఎవ్వరు నమ్మని విషయం. ఏటా చేనేత కుటుంబానికి ఇరవై నాలుగు వేలు, జగన్మోహన్ రెడ్డి ఏదో కొంత మొత్తం ఇస్తున్నాడు కానీ దానికంటే ఎక్కువ ఇస్తాను. బ్యాడ్జ్ ఉన్న డ్రైవర్కు పదిహేను వేలు, జరిమానా హరిత పన్ను భారం తగ్గింపు, అంటే వాహన మిత్ర స్థానంలో ఇవి పెట్టాలని అనుకుంటున్నాడు. వేట విరామ సమయం మత్స్యకారులకు ఇరవై వేలు, ఇది ఇప్పటికే ఉన్న అమలు ఉన్నదాన్ని ఇంకా పెంచుతాను అంటున్నాడు. పూజారులకు పదిహేను వేలు, సంతోషం. రైతులకు ఐదేళ్లలో లక్ష తొంభై శాతంపై బిందు సేద్యం, అంటే ఇరవై వేలు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానంట. అంటే ఈయన ఈయన వచ్చేటప్పటికి అన్ని షరతులు కండిషన్స్ అప్లై కదా, షరతులు పెట్టి చాలా మందిని ఎలిమినేట్ చేస్తాడు. లిబరల్ గా కాకుండా సాచురేషన్ మోడ్ లో కాకుండా ఈయనంత ఫిల్టరింగ్ ప్రాసెస్ ఉంటుంది. లేకపోతే స్కేల్ ఆఫ్ పే అనో పే ఆఫ్ స్కేల్ అని ఏదో కథ కొత్తగా వినిపిస్తుంటారండి. అంటే మనం ఊహించని కోణం నుంచి వినిపిస్తూ ఉంటారు. రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలు, ఇది నేను పుట్టినప్పటి నుంచి దీన్ని అమలు చేస్తున్నారు, ఇది ఇప్పుడు ఈయన కూడా అమలు చేస్తాడు. ఇదంతా ఏంటంటే ఇప్పుడు నంద్యాల ఉప ఎన్నిక జరిగినప్పుడు దాదాపు ప్రతి గ్రామంలోనూ తెలుగుదేశం నాయకులకు ట్రాక్టర్లను ఉచితంగా ఇప్పించినట్టుగా, అందువల్లనే ఆయన అభ్యర్థులు నెగ్గినట్టుగా కూడా అప్పుడు ప్రచారం జరిగింది. మరి ఇప్పుడు రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలంటే పెద్ద గిఫ్టింగ్ టు టీడీపీ లీడర్సా లేకపోతే ఎవరికైనా ఇస్తారా? ఇది ఇది స్కీమ్ కూడా అమలులో ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు అమలు చేశారు, ఇంతకుముందు వేరే వాళ్ళు కూడా అమలు చేశారు. ఎవరు ఎంత చిత్తశుద్ధితో అమలు చేశారని ప్రజలు గమనిస్తున్నారు. ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు, మెరుగైన పిఆర్సీ ఐఆర్. ఉద్యోగస్తులు చాలా సంతోషం, ఒకటో తారీఖున జీతాలు. వారు పదో తారీఖున ఇచ్చిన వారు మరీ ఎక్కువ బాధపడరు, కానీ మీరు ఎక్కువ బాధపడిపోతున్నట్లున్నారు. మెరుగైన పిఆర్సీ ఐఆర్, హాజ్ యాత్రకు ఇప్పుడు మీరు చంద్ర కేసీఆర్ గారు పోటీ పడి ఒకరికంటే ఒకరు ఎక్కువ మేము ఉద్యోగ మిత్రులము ఉద్యోగ మిత్రులు అని చెప్పడానికి రెండు రాష్ట్రాలను నాశనం చేశారన్న విషయం మర్చిపోకండి. ఉద్యోగుల భారము ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల జీతాల కోసం నలభై ఎనిమిది వేల కోట్లకు పైగా ఖర్చు చేస్తుంటే గుజరాత్లో పదిహేడు వేలే ఖర్చు అవుతుంది, కర్ణాటకలో ఇరవై ఆరు ఇరవై ఏడు వేల ఖర్చు అవుతుంది, ఇరవై నాలుగు కోట్లు ఖర్చు అవుతుంది. ఈ రకమైన చీప్ పాపులరిజం ద్వారా ఉద్యోగస్తులను ఏదో ఉద్యోగస్తులను మన వైపు ఉంచుకుని ఎన్నికల్లో విజయం సాధించేస్తామన్న ఒక పాత పిచ్చి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు ఇంకా కొనసాగటం మన దురదృష్టం. హజ్ యాత్ర వెళ్లే ముస్లింలకు లక్ష ఆర్థిక సహాయం, ఆస్తి పన్ను సమీక్ష, చెత్త పన్ను, డీజిల్ పెట్రోల్ ధరల నియంత్రణ. నిజానికి ఆస్తి పన్ను చాలా తక్కువగా ఉన్నది ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ. అంటే these are the people who can pay a little more for the welfare of the society. దానిని ఒక ఇది ఎలక్షన్ దీనికోసము త్యాగం చేయటము చంద్రబాబుని విజనరీ నాయకుడిగా చెప్పుకుని చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రము సరైనది కాదు. చెత్త పన్ను రద్దు, చెత్త పన్ను ఏదో యాభై రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు కూడా లేని రద్దు మీరు చేసిన గొడవ వల్ల వసూలు కూడా మానేశారు. ఇప్పుడు మనం హైదరాబాద్లో ప్రతి నెల వంద రూపాయలు చెత్త పన్ను వసూలు చేస్తున్నాం, వేస్తున్నా పే చేస్తున్నాము. అలాగే సువరేజ్ వాటర్ వర్క్ వాటర్ బిల్లులో సగం సువరేజ్ బిల్లు కూడా వెళ్తుంది కదా. చంద్రబాబు నాయుడు గారు మీరు హైదరాబాద్ నిర్మించామని చెప్తుంటారు కదా, హైదరాబాద్ లో ఈ సిస్టమ్ ఎలా రన్ అవుతుందో తెలుసు కదా. ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి మెరుగైన సిస్టమ్, ఎంతకంటే మెరుగైన సిస్టమ్ ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పకుండా చెత్త పన్ను చెత్త పన్ను అని చెత్త ఆరోపణలు విమర్శలు చేసి ఒక మంచి నిర్ణయాన్ని, అంటే ప్రజలను ప్రజలకు పే చెల్లి చెల్లించగల శక్తియుక్తులు ఉన్న ప్రజలను చెల్లించనివ్వాలి. అదే అసలు రాజకీయం అవుతుంది, అదే అసలు టాక్సేషన్ అవుతుంది. అంటే people who can bear a little more should be made to pay pay little more. అలా కాకుండా ఎలక్షన్లు ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఇలాగా పాపులర్ మెజర్స్ చేసి, ఇప్పుడు మన కేసీఆర్ గారు నీళ్ల పథకం బ్రహ్మాండంగా వస్తుంటే ఏదో రెండు వే ఇరవై కిలో లీటర్ల నీటికి ఉచితంగా అంటూ బిల్లు తగ్గించాడు. అంటే దానివల్ల ఓట్లు వచ్చాయి, ఆయన సచ్చి చెడి నెగ్గాడు అని అనుకోవచ్చు హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఎలక్షన్లో. మరి మీరు కూడా అలాగే విజనరీ చీఫ్ మినిస్టర్ అని చెప్పుకునే మీరు ఎందుకని ఇటువంటి రిగ్రెసివ్ రిట్రోస్పెక్టివ్ వెనుక చూపు ఆలోచనలు చేస్తున్నారు జగన్ చంద్రబాబు నాయుడు గారు? ఆస్తి పన్ను, డీ డీజిల్ పెట్రోల్ ధరల నియంత్రణ అంటే ఆయనేమో సెస్, ప్రత్యేక సెస్ విధించాలి, Polavaram cess, R and R cess అంటాడు. ఈయనేమో పెట్రోల్ డీజిల్ పెట్రోల్ ధరల నియంత్రణ అంటారు. ఇది ఎన్నికల మేనిఫెస్టోలో. అది ఆత్మవంచన. గ్రామాల నుంచి మండల జిల్లా కేంద్రాలకు రహదారులకు నిర్మాణం, లేదా రహదారులు లేనట్టు రహదారులు నిర్మాణం చేస్తున్నట్టు. గంజాయి మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం, వంద రోజులు కట్టడి. తెలుగుదేశం నాయకులే చాలా మంది ఇరుక్కున్నట్టున్నారు విశాఖపట్నంలో. దాన్ని ఏ విధంగా కప్పిపుస్తారో కప్పిపుచ్చారో కప్పిపుచ్చబోతున్నారో మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా తెలుగుదేశం నాయకులు శుద్ధపూసలని ఎవరు అనుకోవటం లేదు. ప్రజలు మీకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మీ మేనిఫెస్టో చూసి మోసపోతారనుకుంటే మీరు ఇక పాతకాలంలో జీవిస్తున్నట్లే. కాలం చెల్లిన రాజకీయాలను నడపటం ఇంకా మీకు సాధ్యం కాదేమో చంద్రబాబు గారు.